సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో బీఆర్ఎస్ నిరసన. కాళేశ్వరం కేసును సీబీఐకి అప్పగించడాన్ని వ్యతిరేకిస్తూ పటాన్చెరు అంబేద్కర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ ధర్నా. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు పటాన్చెరు నియోజకవర్గం కన్వీనర్ ఆదర్శ్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నేతల నిరసన. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అసెంబ్లీలో మాట్లాడనివ్వడం లేదని నల్లగుడ్డలతో నిరసన వ్యక్తం చేసిన బీఆర్ఎస్ నేతలు కాళేశ్వరం అవినీతి అంటూ కేసీఆర్ పై కుట్రలు పన్నుతూ సీబీఐకి అప్పగించడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, తెలంగాణ వర్ధిల్లాలి.
పార్టీ సత్యం తరఫున సత్యం సత్యం జలాలు, కాళేశ్వరం జలాలు, కాళేశ్వరం జలాలు, కాళేశ్వరం జలాలు, కాళేశ్వరం జలాలు. మరి
శాశ్వత పరిష్కారం చేయాలంటే ఏం చేయాలి? మన తెలంగాణ రాష్ట్రం గడ్డ మీద ఉన్న రాష్ట్రం. మనకు ఎత్తిపోతల తప్ప సాగునీటి మన రాష్ట్రం లోపల ఈ రెండు నదుల నీళ్లు కూడా వంపున ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రైతులకు ఏ రోజు కూడా ఒక బొట్టు యూజ్ కాలేవు, ఉపయోగపడలేవు.
kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. జై తెలంగాణ.
చంద్రశేఖర్ రావు గారు ఎన్నో చెర్లు కుంటలు గ్రామాలలో లోడ్ చేసినటువంటి ఘనత ఎవరిది?
అంటే లేరు. ఇవాళ అలా ఏమైతుంది? ఎవరికైనా ఒక కొత్త పింఛన్ ఇచ్చేవా ఉన్నారు? ఎవరి గ్రామంలో మీరు ఒక కొబ్బరికాయ కొట్టిండ్రా అంటే 10 ఏళ్ళ మా శిలా ఫలకాలే ఉన్నాయి.
ప్రతి ఒక్క పేజీకి ప్రతి ఒక్క అక్షరంకి కూడా నేను ఆన్సర్ ఇస్తా, నాకు ఒక 2 గంటలు టైం ఇవ్వండి అని అసెంబ్లీ వేదికగా మరి ప్రభుత్వాన్ని అడిగితే ఏడ హరీష్ అన్న నోరు తెరిస్తే వీళ్ళ బండారం బయటపడుతుందో, ఏదైతే ఘోష్ కమిషన్ ఉందో అది పిసిసి కమిషన్ అని చెప్పి బయటపడుతుందన్న భయంతో ఆయన మాట్లాడిన ప్రతి 2 నిమిషాలకు ఒకసారి ఒక మంత్రి లేవాలి. 33 సార్లు మొన్న అసెంబ్లీలో మన ప్రియతమ నాయకులు హరీష్ రావు గారు మాట్లాడుతుంటే మంత్రులందరూ ఆపడం జరిగింది. మరి మీరు అందరూ గమనించాలి, నిజంగానే ఘోష్ కమిటీ నిజమైతే మరి మొన్న అక్బరుద్దీన్ గారు అడిగిన ప్రశ్నలకు మరి REVANTH REDDY గారు ఎందుకు ఆయన మరి తడపడ్డారో మీరు అందరూ కూడా గమనించాలి. అక్బరుద్దీన్ గారు 3 మంచి ప్రశ్న అడగడం జరిగింది. మీరు 4 కమిటీలు వేసిర్రు. అది మన క్యాగ్ కమిటీ కావచ్చు, ఎక్స్పర్ట్స్ కమిటీ కావచ్చు, మరి NDSA national dam safety authority కావచ్చు, లేకపోతే మీరు వేసిన ఏదైతే విజిలెన్స్ కమిటీ ఉందో, 4 కమిటీలు ఇచ్చిన రిపోర్ట్ని మేము రిఫరెన్స్గా కూడా చూడలేదు అని ఘోష్ కమిషన్ రిపోర్ట్లో ఉంది. అంటే మరి వాళ్ళ విజిలెన్స్ రిపోర్ట్ చూడకుండా ఎవరిని అడిగి ఈ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది ఘోష్ కమిటీ అని అడిగితే ముఖ్యమంత్రి గారు 15 నిమిషాలు తడపడ్డ విషయం మనందరం చూసినాం. మరి నిజంగానే నిష్పక్షపాతంగా కక్షపూరితం కాకుండా మరి ఘోష్ కమిటీ వేసి దాని నివేదిక నిజంగానే ఇచ్చినట్టయితే మరి మొన్న ముఖ్యమంత్రి గారు ఎందుకు తడబడ్డారని చెప్పి మనం ఒక్కసారి ఆలోచించాలి. మరి ఒక్కసారి ఆలోచించాలి. మరి నిజంగానే ఘోష్ కమిటీ కరెక్ట్ అయితే ఒక్క ఎల్ఎన్టీ తప్ప మిగతా ఒక్క కాంట్రాక్టర్ పేరు కూడా అందులో ఎందుకు మెన్షన్ చేయలేదో మనందరం ఒక్కసారి ఆలోచించాలి. మరి మన ప్రియతమ నాయకులు kcr గారు, అదే రకంగా హరీష్ రావు గారు, వారు ఇచ్చిన ప్రతి ఒక్క రిపోర్ట్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ పరిగణనలోకి ఎందుకు తీసుకోలేదు మరి ఈ ఘోష్ కమిటీ? మరి ఆలోచించాలి మనందరం. మరి దీనికి అందరికీ కారణం ఒకటే, మనం ఎట్టి పరిస్థితుల మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం ప్రాజెక్టులని ఎండగొట్టాలి, ఈ నీళ్ళని డైవర్ట్ చేయాలి అన్న REVANTH REDDY గారు ఏదైతే కుట్ర పన్నుతున్నారో కాళేశ్వరం మీద, దాన్ని మనందరం గమనించాలి, ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజల్లో చర్చ పెట్టాలని చెప్పి ఇక్కడికి విచ్చేసిన నాయకులందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే కాళేశ్వరం అంటే మనందరి భవిష్యత్. రేపొద్దున హైదరాబాద్కి ఇప్పుడే బాలన్న చెప్పినట్టు నీళ్లు కావాలన్నా కూడా అది కాళేశ్వరం ద్వారానే వస్తుంది.